ఇందుమతి నిర్ణయం. భద్రావతి నగర యువరాజైన ధర్మపాలుడు గురుకులంలో విద్యాభ్యాసం ముగించుకొని రాజధాని నగరానికి తిరిగి వచ్చాడు. అతడికి తండ్రి వెంట ఉండి రాజనీతి, రాజ్య పరిపాలన వ్యవహారాలు తెలుసుకోవడం కన్నా వేట, కొండకోనలు, నదీ తీరాల వెంట తిరుగుతూ ఆనందించడంపై ఎక్కువ మక్కువ. దీనికి తోడు అతడు స్వభావరీత్యా చాలా తొందరపాటు మనిషి. ధర్మపాలుడికి పరిపాలనా విషయాల్లో ఆసక్తి కలిగించడం ఎలాగో తెలియక రాజు విజయేంద్రుడు విచారపడుతూ ఉండేవాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన హఠాత్తుగా ఏదో వ్యాధికి గురై మరణించడం జరిగింది. ఈ కారణంగా ఇరవై ఏళ్ల వయసులో ధర్మపాలుడు భద్రావతి నగర రాజయ్యాడు. రాజు అయ్యాక కూడా ధర్మపాలుడి ప్రవర్తనలో ఏమాత్రం మార్పు రాలేదు. అతడు పూర్వంలాగే ఒంటరిగా వేటకు వెళుతుండేవాడు. అయినప్పటికీ అనుభవజ్ఞుడైన మంత్రి సుబుద్ధి, నమ్మకస్తుడు, దేశభక్తుడైన సేనాధిపతి వీరవర్మల వల్ల రాజ్యపాలన చాలా సక్రమంగా జరిగిపోతుండేది. ఒకనాడు ధర్మపాలుడు సూర్యోదయంతోనే బయలుదేరి అడవిలో చాలాసేపు వేటాడి మిట్ట మధ్యాహ్నం వేళకు బాగా అలసిపోయి దాహం తీర్చుకునేందుకు ఎక్కడైనా నీరు దొరుకుతుందా అని వెతకసాగాడు. కొంతసేపటికి అతడికి దట్టంగా చెట్లతో కిక్కిరిసి ఉన్న ఒక ప్రాంతాన చిన్న కొలను ఒకటి కనిపించింది. ధర్మపాలుడు గుర్రం దిగి కొలనులో నీరు తాగి దాహం తీర్చుకొని గుర్రం కూడా నీరు తాగాక దాని కళ్ళెం పట్టుకొని నడిపిస్తూ కొలను ఆవలి వైపుకు చూసి ఆశ్చర్యపోయి క్షణకాలం ఆగాడు. కొలను అవతలి ఒడ్డున ఒక చిన్న కుటీరం ఉన్నది. దాని ముందు కొన్ని పండ్ల చెట్లు, రకరకాల పూల మొక్కలు తీర్చిదిద్దినట్లున్నవి. అడవి మధ్య ఈ కుటీరం ఏమిటా అనుకుంటూ ధర్మపాలుడు దానికేసి నడిచాడు. అతడు కుటీరాన్ని సమీపించుతున్నంతలో ఒక చెట్టు కొమ్మకు వేలాడుతున్న పంజరంలోని చిలుకకు అరముగ్గిన జామపండును అందిస్తూ ఒక అద్భుత సౌందర్యరాశి అతడి కంటబడింది. అతిథులకు సుస్వాగతం అన్నది రాజును చూసి పంజరంలోని మాటలు నేర్చిన చిలుక. చిలుక మాటలకు ఆ సౌందర్యరాశి ఉలిక్కిపడి వెనుదిరిగి ధర్మపాలుణ్ణి చూసి నోట మాట రానిదానిలా అలాగే నిలబడిపోయింది. అంతటి అందగత్తెను చేరువగా చూసిన ధర్మపాలుడు కూడా అచేతనంగా నిలబడిపోయాడు. ముందుగా ఆమె తేరుకొని మిట్ట మధ్యాహ్నపు టెండలో వచ్చారు, చల్లని మంచినీళ్లు తీసుకువస్తాను అంటూ కుటీరంలోకి వెళ్ళబోయింది. ధర్మపాలుడు ఆమెను వారిస్తూ, కొద్ది క్షణాల ముందు కొలనులో దాహం తీర్చుకున్నాను. సరే, ఇంతకు నువ్వెవరివి? ఈ అడవి మధ్య ఒంటరిగా ఉండడం లేదు గదా? నేను ఎందరో రాకుమార్తెలను చూశాను, కానీ అందంలో వాళ్ళందరూ నీ కాలి గోరుకి సరిరారు అన్నాడు.
ఈ పొగడ్తకు ఆమె తల వంచుకొని చిన్నగా నవ్వి, నేనిక్కడ ఒంటరిగా నివసించడం లేదు. నా బాల్యంలోనే అమ్మ పోయింది. ఐదారు సంవత్సరాల క్రితం విషసర్పం కాటుకు గురై మా నాన్న మరణించే ముందు నన్ను తన స్నేహితుడికి అప్పగించారు. నా సంరక్షకుడు వేటగాడు. ఈ కుటీరంలో మేమిద్దరం ఉంటున్నాం. నాకు వైద్యం తెలుసు. ఈ ప్రాంతాల నివసించే కోయలకు చెంచులకు అవసరమైన మూలికా వైద్యాలు చేస్తుంటాను. నా పేరు ఇందుమతి అన్నదామె. నా పేరు ధర్మపాలుడు, ఈ దేశపు రాజును అన్నాడు ధర్మపాలుడు కంఠస్వరంలో కాస్తంత దర్పాన్ని ధ్వనింపజేస్తూ. ఆ జవాబుకామె ఏమాత్రం ఆశ్చర్యపోక, అవును, మిమ్మల్ని చూడగానే అలా ఊహించాను అని, మీ పేరు వినడం తప్ప మిమ్మల్ని ఇదే ప్రత్యక్షంగా చూడడం అన్నది. ధర్మపాలుడు ఏదో అనబోయేంతలో ఇందుమతి కుటీరం కేసి ఒక అడుగు వేసి, క్షమించాలి, ఇక్కడ గూడెం నాయకుడు వ్యాధిగ్రస్తుడయ్యాడు. వైద్యం చేస్తున్నాను. సమయమైంది. ఆయన చేత కొన్ని గుళికలు మింగించి రావాలి. వెళతాను అని అన్నది. ఆ వెంటనే ధర్మపాలుడు ఒక అడుగు ముందుకు వేసి, ఇందుమతి, అతిలోక సౌందర్యవతివైన నువ్వు ఇక్కడ అడవిలో అడవి మృగాల మధ్య కోయలతో చెంచులతో జీవించడం సిగ్గుచేటు. రా, నా వెంట వస్తే నిన్ను రాజధానికి తీసుకుపోయి నా రాణిని చేసుకుంటాను అన్నాడు. దీనికి ఇందుమతి ఒకసారి ధర్మపాలుడికేసి నిరసనగా చూసి కుటీరంలోకి వెళ్ళబోయింది. అయితే ఇంతలో ధర్మపాలుడు వేగంగా ముందుకు పోయి ఆమెని అడ్డగిస్తూ, రాజన్న వాణ్ణి రమ్మంటుంటే తిరస్కరించడానికి నీకెంత ధైర్యం అంటూ ఆమె చెయ్యి పట్టుకొని బలవంతంగా గుర్రం కేసి నడిపించసాగాడు. ఇందుమతి తన చేతిని ధర్మపాలుడి పట్టు నుంచి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తూ, ఛీ, నన్నంటకు అంటూ పెద్దగా కేకపెట్టింది. అయినా ధర్మపాలుడు తన పట్టు వదలక బలవంతంగా ఆమెను గుర్రం మీద ఎక్కించే సమయంలో ఎక్కడి నుంచో రివ్వుమంటూ ఒక బాణం దూసుకువచ్చి అతడి భుజాన్ని తాకింది. ఆ మరుక్షణం ధర్మపాలుడు అబ్బా అంటూ బాధతో అరిచి ఇందుమతిని వదిలేశాడు. ఇందుమతి బాణం వచ్చిన వైపుకు చూసింది. అల్లంత దూరంలో ఆమె రక్షకుడు ఒక చెట్టు పక్కన నిలబడి ఉన్నాడు. అతడి ముఖం కోపంతో ఎర్రబడి ఉన్నది. కళ్ళు నిప్పులు చెరుగుతున్నాయి. ఇందుమతి చప్పున తల తిప్పి ధర్మపాలుడికి చేయి ఆసరా ఇచ్చి కుటీరంలోకి నడిపించుకుపోయింది. అక్కడ అతన్ని ఒక మంచం మీద కూర్చోబెట్టి భుజంలో గుచ్చుకున్న బాణాన్ని లాగి గాయానికేవో ఆకుపసర్లు పూసి గట్టిగా కట్టుకట్టింది. ఇంతలో ఇందుమతి సంరక్షకుడు కుటీరంలోకి వస్తూనే, ఎక్కడా రాజధముడు, వాడికెంత అహంకారం అంటూ అరిచాడు. ధర్మపాలుడు తల తిప్పి అతన్ని చూసి, క్షమించు, పెద్ద తప్పు చేశాను. ఈరోజు నా కళ్ళకేవో పొరలు కమ్మాయి అన్నాడు. ఆ జవాబుతో ఇందుమతి సంరక్షకుడు కొంత శాంతపడి ఆమె కేసి చూశాడు. ఇందుమతి అతన్ని బయటకు వెళ్ళమన్నట్టు సైగ చేసింది.
ఆ తరువాత కొద్దిసేపటికి ధర్మపాలుడు మౌనంగా కుటీరంలో నుంచి బయటకు వచ్చి దాపులనున్న తన అశ్వాన్ని అధిరోహించి నగరానికి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన వారం రోజులకు మంత్రి సుబుద్ధి కొన్ని విలువైన కానుకలతో సపరివారంగా ఇందుమతి కుటీరానికి వచ్చి, అమ్మా, ఇవి మా రాజుగారు నీకు ఇవ్వమన్న కానుకలు. ఆయనది చిన్నతనం నుంచి దుందుడుకు స్వభావం. వారం క్రితం ఆయన కారణంగా ఇక్కడ జరిగిపోయిన దుస్సంఘటనతో మనిషి స్వభావంలో ఇంతెంతనరాని పరివర్తన వచ్చింది. తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తంగా జీవితంలో ఇక ఏనాడు పెళ్లి మాట తలపెట్టనని ప్రతిజ్ఞ చేశాడు అని చెప్పాడు. మంత్రి మాటలు వింటూనే ఇందుమతి చలించిపోయి ఉబికి వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ మంత్రి పక్కనే నిలబడి ఉన్న సంరక్షకుడితో, బాబాయ్, శ్రావణమాసం రాగానే మహారాజు గారిని ఇక్కడికి వచ్చి నన్ను వివాహమాడి తీసుకువెళ్ళమని చెప్పు అని కుటీరంలోకి వెళ్ళిపోయింది. ఆ తరువాత నెల తిరగకుండానే ధర్మపాలుడితో ఇందుమతి వివాహం అత్యంత వైభవంగా జరిగింది. ఇది జరిగిన మరుసటి రోజున భర్తతో సాయంకాలపు వేళ చల్లగాలికి రాజప్రసాదపు మేడ పైభాగంలో తిరుగుతున్నప్పుడు ఇందుమతి ఉన్నట్టుండి, మహారాజా, చూశారా, మీ చేత ప్రతిజ్ఞాభంగం చేయించాను అన్నది చిన్నగా నవ్వుతూ. ఆ మాటలు అర్థం కానివాడిలా ధర్మపాలుడు ఒక్క క్షణం ఇందుమతి కేసి చూసి చప్పున నవ్వుతూ, అవునవును, ప్రతిజ్ఞాభంగం చేసిన మాట నిజం. మరి నీ సంగతేమిటి? ముందు అంతగా తిరస్కరించిన దానివి ఆ తర్వాత నీకై నువ్వు నాకు పెళ్లి రాయబారం ఎందుకు పంపావు అని ప్రశ్నించాడు. క్షమించండి మహారాజా, నేను ముందు తిరస్కరించింది మీలో ఉన్న తొందరపాటుతనాన్ని, మితిమించిన అహంకారాన్ని. అయితే మీరు పంపిన కానుకలతో నా కుటీరానికి వచ్చిన మహామంత్రి చెప్పిన మాటలు, మీ ప్రతిజ్ఞా సంగతి విన్న తరువాత మీరు నన్ను హృదయపూర్వకంగా ప్రేమించారని, మీ స్వభావంలో పూర్తి మార్పు వచ్చిందని గ్రహించాను. అందువల్లనే నాకై నేను విహ వివాహ ప్రసక్తి తేవడం జరిగింది అన్నది ఇందుమతి చిన్నగా నవ్వుతూ. ఈ జవాబుకు ధర్మపాలుడు ఎంతగానో ఆనందించాడు. ధన్యవాదాలు.